హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు సినీ ఫ్యామిలీ టు సత్యభామా సీరియల్ హీరోయిన్ జానీ డెబ్జానీ డెబ్ జానీ ఈ సీరియల్లో సత్య క్యారెక్టర్లో చాలా అద్భుతంగా నటిస్తూ మంచి పేరును గుర్తింపును సక్సెస్ను అందుకుంటుంది జానీ తమిళ్లో కూడా నటిస్తూ ఎంతోమంది అభిమానుల మనసును గెలుచుకుంటుంది జానీ తన పర్సనల్ అండ్ సీరియల్ అండ్ ఫ్యామిలీ అప్డేట్స్ని ఎప్పటికప్పుడు తన ఇన్స్టాగ్రామ్లో షేర్ చేస్తూ ఉంటుంది అయితే రీసెంట్గా సత్యభామా సీరియల్ హీరోయిన్ సత్య షూటింగ్లోకి ేషన్ లేటెస్ట్ ను షేర్ చేసింది ఆ ఫొటోస్లో సత్య ట్రెడిషనల్ లుక్లో చీర కట్టులో చాలా అందంగా క్యూట్గా ముద్దుగా కనిపించింది ఆ ఫొటోస్ చూసిన వారంతా బ్యూటిఫుల్ అండ్ లవ్లీ ఏంజల్ అంటూ కామెంట్ చేస్తున్నారు మీకు కూడా సత్యభామ సీదని హీరోయిన్ డెబ్జాని మొదక్ షూటింగ్ లొకేషన్ లేటెస్ట్ ఫొటోస్ మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని మీ కామెంట్ రూపంలో తెలియజేస్తూ లైక్ చేయండి షేర్ చేయండి మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా సినీ ఫ్యామిలీ టూ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి